Hi all of you. Blouse డీప్ నెక్ వల్ల షోల్డర్స్ జారుతున్నాయా? అయితే ఈ టిప్ ఫాలో అవ్వండి. బ్లౌజు రౌండ్ నెక్ డీప్ ఎక్కువగా పెట్టడం వల్ల షోల్డర్స్ అనేవి జారుతుంటాయి. అలాంటప్పుడు షోల్డర్స్ పైన ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పావించు భుజాల వైపుకి క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత పావించు కిందికి నెక్ వైపున డౌన్గా ఒక కుట్టు అనేది డైరెక్ట్గా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ క్లాత్స్ అనేవి ఇలా అటాచ్ చేసి పావించు నెక్స్ట్ వైపున డౌన్కి మార్కింగ్ చేసి ఆ పావించు క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా పావించు కుట్టు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా స్ట్రేట్గా కుట్టు అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ క్రాస్గా వేసుకోవడం అలవాటు ఉంటే క్రాస్గా వేసుకోవచ్చు. డైరెక్ట్గా క్రాస్గా వేసుకోవడం అలవాటు లే ఉండదు అని అనిపిస్తే మాత్రం ఇలా స్ట్రైట్గా ఫస్టే పావించు క్రాస్గా కట్ చేసి స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe Reshma Creations. Thank you so much.